హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా వయసుతో సంబంధం లేకుండా అనేక రకాలైన ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయన్నమాట. అయితే ప్రతి ఒక్కరూ కూడా ప్రాబ్లం వచ్చిందనే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్న ఆరోగ్యాన్ని ఇంకా ఇంకా పోగొట్టుకుంటున్నారు. చాలామందికి తెలియక ఇంగ్లీష్ మందులు వాడి సైడ్ ఎఫెక్ట్ బారిన పడుతున్నారు. ఇకపై నుంచి అయినా మీరు అలా చేయకండి. హాస్పిటల్కి వెళ్ళి మీ డబ్బుని మీ కాలాన్ని వృధా చేసుకోవద్దు. కాస్త ఎంతో కొంత ఆరోగ్యాన్ని, మిగిలి ఉన్న ఆరోగ్యాన్ని కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మరింత అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నారు. ఆయుర్వేదిక్ వాడడం వల్ల ఏంటంటే మీరు కోల్పోయిన ఆరోగ్యం ఏదైతే ఉందో అది తిరిగి తెచ్చే క్రమంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. ప్లీజ్ దయచేసి చాలా వరకు ఆరోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు ఈ ఆయుర్వేదిక్ అనేది ఒక్క మూడు నెలల ఒక కోర్సు కింద వాడిలా అంటే ఏదైతే మీరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో దానిపైన ఈ ఆయుర్వేదిక్ అనేది పని చేయడం మొదలు పెడుతుంది. మీరు ఎన్ని లక్షలు పెట్టినా సరే తిరిగి రానిది ఆరోగ్యం. ఎవరి దగ్గరైనా పది రూపాయలు అప్పు అయినా తెచ్చుకోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని అయితే మనం అప్పుగా తెచ్చుకోలేము. మీరు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతూ కూడా మీరు ఆయుర్వేదిక్ వాడుకోవచ్చు. మీకు వన్ మంత్ వాడిన తర్వాత ఈ ఆయుర్వేదిక్ వల్ల రిజల్ట్ వస్తే అప్పుడు మీరు ఇంగ్లీష్ మెడిసిన్ మానేయండి. మీ హెల్త్ అనేది చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఆయుర్వేదిక్ అంటే అమ్మలాంటిది. ఎవరికైనా ఏ ప్రాబ్లం అయినా, అది షుగర్ అవనివ్వండి, గ్యాస్ట్రిక్, ఫైల్స్ అంటే మూల వ్యాధులు, చిన్నపిల్లలకి సంబంధించి ఎదుగుదల లోపాలు. చూడండి, మా పిల్లలు సరిగ్గా భోజనం చేయట్లేదు, మా పిల్లలు సరిగ్గా ఉండట్లేదండి, చాలా నీరసంగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళకి కూడా ఆయుర్వేదిక్లో మంచి కిడ్లిజెంట్ అనేది ఉంది. రెండు సంవత్సరాల పిల్లల నుంచి పదమూడు సంవత్సరాల పిల్లల వరకు కూడా మీరు ఒక రెండు మూడు బాటిల్స్ కానీ వాడిలా అంటే వాళ్ళల్లో మార్పు చూస్తారు. చిన్నపిల్లలకి వాళ్ళు అడిగింది మనం ఇస్తాం, వాళ్ళు ఏడుస్తున్నారని చెప్పేసి. ఈ రోజుల్లో ఫుడ్ అనేది చాలా ప్రమాదకరం. పిల్లలకి ఏది పడితే అది ఇవ్వద్దు, ఇంట్లో చేసి పెట్టండి. ఎవరైనా పిల్లలు నీరసంగా అస్తమాను హాస్పిటల్కి తీసుకెళ్తున్నామండి, మా పిల్లలు నీరసంగా ఉన్నారండి అని ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా జాయింట్స్లోని గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి, అంటే మోకాళ్ళ నొప్పులు, కార్ట్లేజ్, పీరియడ్ ప్రాబ్లము, పీరియడ్స్ ప్రాబ్లం ఏదైతే ఉందో వాళ్ళకి కూడా, ఏ ప్రాబ్లంకైనా మెన్సెన్స్ సరిగ్గా రాలేదు నాకు, రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి వస్తుంది అన్న వాళ్ళకి కూడా ఆయుర్వేదిక్లో సప్లిమెంటరీ ఉంటుంది. ప్లీజ్ ఎవరైనా సరే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎన్ని లక్షలు పెట్టినా ఎన్ని కోట్లు ఇచ్చినా తిరిగి రానిదే ఆరోగ్యం. Thank you, thank you so much.